వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య ఘన విజయం సాధించారు బీఆర్ఎస్ వరంగల్ బీఆర్ఎస్ పార్లమెంట్ టికెట్ కేటాయించిన చివరి క్షణంలో పార్టీ మారే టికెట్ సంపాదించుకున్నారు కడియం కావ్య సుమారు రెండు లక్షల మెజార్టీతో కడియం కావ్య గెలుపొందారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను సీఎం రేవంత్ రెడ్డి సహాయ సహకారాలతో నెరవేరుస్తున్నారని తెలిపారు నైన్టీన్ థౌజండ్ లీడ్ ఇచ్చారు ఇంకా ఇంకో నైన్ రౌండ్స్ ఉన్నాయి సో అదంతా అయిపోయి కూడా మనకి వన్ పాయింట్ ఫైవ్ కంటే ఇంకో అమేజ్ చేసి ఇంకా చేస్తున్నాము మా మీద నమ్మకం పెట్టుకొని సోనియా గాంధీ గారికి రేవంత్ రెడ్డి గారికి అలాగే ఇక్కడ నా కొంచెం కష్టపడి పనిచేసిన ఎమ్మెల్యేలందరికీ మినిస్టర్లకి తర్వాత కాంగ్రెస్ నాయకులు అందరికీ ప్లస్ నా మీద నమ్మకంగా మహిళగా డాక్టర్గా ఈ భూపక్షాన్ని నన్ను ఆశీర్వదించండి అని అభ్యర్థించినప్పుడు వరంగల్ ప్రజలందరూ కూడా నన్ను నమ్మి ఎంతో ఉత్సాహంగా ఎంతో ప్రేమగా నాకు ఇంత మెజారిటీ ఇవ్వడానికి సిద్ధమయ్యారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను ఏదైతే ప్రామిసెస్ చేసినో ఇవన్నీ ఫుల్ఫిల్ చేస్తాను ఈ ఐదేళ్లలో వాళ్ళకి అందుబాటులో ఉంటాను సమస్యలు నుంచి అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా అందడానికి ప్రయత్నిస్తాను